Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలో ఈరోజు రూరల్ MLA DR. భూపతి రెడ్డి జన్మదిన వేడుకలను పురస్కరించుకుని సిరికొండలోని తెలంగాణ చౌరస్తా వద్ద కాంగ్రెస్ పార్టీ నాయకులు కేక్ కటింగ్ చేసి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని, అలాగే ఉన్నత స్థాయిలకు ఎదగాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో దిగంబర్, ఆసిఫ్, రాము తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన ప్రియతమ నాయకులు భూపతి సార్ గారి జన్మదిన శుభాకాంక్షలు సిరికొండ చౌరస్తా తెలంగాణ ఘనంగా జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా భూపతి సార్ గారికి 100 నూరేళ్ళు చల్లగా ఉండాలని కోరుతున్నాము.
ఈరోజు సిరికొండ మండల కేంద్రంలో శ్రీ డాక్టర్ భూపతి రెడ్డి గారి జన్మదిన వేడుక. ఈరోజు సిరికొండ మండల కేంద్రంలో డాక్టర్ భూపతి రెడ్డి గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. దీని సందర్భంగా ఎమ్మెల్యే గారు ఆరు ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు ప్రజలకు సేవ చేస్తూ ముందు ముందు ఎన్నో గొప్ప పదవులు రావాలని మేము కోరుకుంటున్నాము. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
ఈరోజు మన ప్రియతమ నాయకులు డాక్టర్ భూపతి సార్ గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది. సార్ ఇలాగే నూరేళ్ళు మంచి చల్లగా ఉండాలని ఆశిస్తున్నాము. ఇంకా పెద్ద పెద్ద పదవులు ఆశించాలని మా యొక్క ఇలాగే మా కాంగ్రెస్ పార్టీని ఇంకా ముందుకు తీసుకుపోతామని మా కాంగ్రెస్ పార్టీ నాయకులు, యూత్.